విశాఖలో ఈ రైతు బజార్కు స్వచ్ఛమైన రైతు బజార్గా గుర్తింపు వచ్చింది. దానికి సంబంధించిన అవార్డు కూడా ఇప్పటికే ఏపీ గవర్నమెంట్ ప్రకటించింది. ఈ అవార్డుని ఎల్లుండు విశాఖపట్నం కేంద్రంగా, అంటే విశాఖపట్నం ఎంవీపీ రైతు బజార్కి సంబంధించిన ఎంవీపీ రైతు బజార్లో ఉన్న ఎస్టేట్ ఆఫీసర్ వరహాలు మనతో పాటు ఆయన తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ఈ రైతు బజారు స్వచ్ఛతగా ఉండడానికి కారణం ప్రతిరోజు చేసే వాళ్ళ రెగ్యులర్ రైతులు కానీ డ్వాక్రా సంఘాలు కానీ వాళ్ళు చేసే యాక్టివిటీస్. వాళ్ళు ఎక్కడ కూడా చెత్తను వేరేగా పారేయకుండా నేరుగా ఎక్కడైతే చెత్త డిస్పోజ్ చేయాలో జీవీఎంసీ దాంట్లో మాత్రం డిస్పోజ్ చేస్తారు. వినియోగదారులకు కూడా అంటే విశా విశాఖపట్నం నుంచి మిగతా రైతు బజార్ల నుంచి కాకుండా ఇక్కడికి వచ్చే రైతు బజార్లందరికీ కూడా వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి చెప్తారు. ఏంటంటే నీ ఇక్కడ చెత్త గురించి కానీ ఎక్కడ పారేయొద్దని చెప్తారు. ఈ ప్రికాషన్స్ వల్ల ఇది స్వచ్ఛతా హీ సేవలో ఫస్ట్ వచ్చింది. సో మనం ఒకసారి వరహాలతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ గుర్తింపు రావడానికి కారణం ఏంటి అసలు మీకు?
ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైన స్వచ్ఛ సర్వేక్షణ అన్నది జరిగింది. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనేది కార్యక్రమాలు మనకి ప్రతి నెల మూడు శనివారం ప్రతి డిపార్ట్మెంటు అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ప్రతి డిపార్ట్మెంటు ఫాలో అవుతున్నాం. ఫాలో అవడం వల్ల రైతు బజార్లో కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం ప్రతి మూడో శనివారం ప్రతి నెలలో చేస్తున్నాం. మన రైతులు, డ్వాక్రా గ్రూపులు, ఇతర వాణిజ్య సంబంధం షాపుల వారు అందరూ కూడా దీంట్లో పాల్గొని స్వచ్ఛందంగా అంటే వాళ్ళు స్వచ్ఛందంగా చేసి ఈ పరిసరాల పరిశుభ్రత అవనివ్వండి, అలాగే మిగతా స్టాల్స్ దగ్గర కూడా చాలా నీట్గా ఉంచుకోవడము, అలాగే డస్ట్బిన్లు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే దీనిలో భాగంగానే మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రమాణాలు తీసుకోవడానికని మన ఒక టీము స్వచ్ఛ సర్వేక్షణ టీం అనేది మనకు వచ్చింది. రైతు బజార్కి వచ్చి ఈ ప్రమాణాలన్నీ కూడా అయితే టాయిలెట్స్, డ్రింకింగ్ వాటరు, మౌలిక సదుపాయాలు మన వినియోగదారులకు అవనివ్వండి, లేకపోతే రైతులకు అవనివ్వండి, మౌలిక మౌలిక సదుపాయాలు అన్నీ కూడా చూసి, అలాగే రైతు బజారు కూడా నీట్నెస్ ఎలా ఉంది అంటే ప్రతి స్టాల్ దగ్గర డస్ట్బిన్ ఉపయోగిస్తున్నారా లేదా, ఆ చెత్తను ఎప్పటికప్పుడు ఊడుస్తున్నారా లేదా, చెత్తను ఎప్పటికప్పుడు తీస్తున్నారా లేదా, రైతు బజార్ పరిసరాలు శుభ్రంగా ఉంటున్నాయా లేదా అని ప్రమాణాలతో, ప్రత్యేకమైన ప్రమాణాలతో వాళ్ళు ఇవన్నీ కూడా సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా మనకి లోపల రైతు బజార్ లోపల ఉన్న కొన్ని చెట్లకి ఈ జంతువుల ఆకృతి ఆకృతులతో కొత్తగా కొంచెం బాగుంటుందని ఈ వచ్చిన వినియోగదారులకు కూడా వినోదాత్మకంగా ఉంటుంది. అలాగే వినియోగదారులతో వచ్చిన పిల్లలకి ఆ పిల్లలు కూడా వినోద వినోదం కలిగించేలాగా ఉంటాయి అనేసి జంతువుల ఆకృతులతో మనం పెయింటింగ్ కూడా చేయడం జరిగింది. ఈ అన్ని ప్రమాణాలు తీసుకొని మన ఎంవీపీ రైతు బజార్కి స్టేట్లోనే అంటే రాష్ట్ర స్థాయి అవార్డు వచ్చింది. అది మనకు ఆరో తారీఖున మనం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మనం తీసుకోబోతున్నాం. అయితే ఇది మాకే కాదు, మమ్మల్ని ఇంత ఉత్తేజపరిచి ఇంత పగడ్బందీగా ఇక్కడ క్రమశిక్షణతో ఈ స్వచ్ఛ సర్వేక్షణలో పాల్గొనేలాగా చేసిన మా కమిషనర్ గారు, అలాగే మార్కెటింగ్ కమిషనర్ గారు, సీఈఓ మేడం గారు మాధవీలత గారు, అలాగే మా జేడీ గారు, డీడీ గారు, జాయింట్ కలెక్టర్ గారు, మన విశాఖపట్నం జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, వీళ్ళందరూ ఆదేశాల మేరకే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేపట్టడం జరిగింది. ఈ చేపట్టడం వలన ఈ అవార్డు అన్నది మన రైతు బజార్కి ప్రప్రథమంగా, అయితే ఇప్పటి వరకు కూడా స్టేట్లో రాష్ట్ర స్థాయిలో ఏ రైతు బజారు కూడా మనకి ఈ అవార్డు అన్నది రాలేదు. ప్రత్యేకమైన అవార్డు మన ఎంవీపీ రైతు బజార్కి రావడం అన్నది నేను, అలాగే మా రైతులు, ఇతర వాణిజ్య సంబంధాల వారు, మా డిపార్ట్మెంటు అగ్రికల్చర్ మార్కెటింగ్ డిపార్ట్మెంటు, అలాగే ఇతర మన అందరూ కూడా చాలా ఆనందకరమైన విషయమని చెబుతున్నారు.
దాదాపు రాష్ట్రం మొత్తం మీద ఈ అవార్డు విశాఖపట్నం రైతు బజార్, అది ఎంవీపీ రైతు బజార్కే వచ్చింది. విశాఖలో దాదాపుగా పద్నాలుగు నుంచి ఇరవై వరకు రైతు బజార్లు ఉన్నాయి. కొత్తగా కూడా ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్. అయినప్పటికీ కూడా స్వచ్ఛత విషయంలో అంటే ఎక్కడికక్కడ శుభ్రంగా ఏ స్టాల్ దగ్గర కూడా డస్ట్ పేరుపోకుండా ఎక్కడికక్కడ చెత్తని ఎప్పటికప్పుడు శుభ్రం చేయడంలో ప్రత్యేకంగా ఈ రైతు బజార్ నిలిచింది. రేపు అంటే పద అక్టోబర్ ఆరో తారీఖున ఈ అవార్డు అందుకునే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో ఈ రైతు బజార్కి మనం మన తరఫు నుంచి కూడా శుభాకాంక్షలు చెప్తాం.